జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై బాపు!
మన పరిపాలనను మనమే కొనసాగించుకోవాలి. ఎవరు మనల్ని ప్రశ్నించొద్దు, మనల్ని వెనుకబడిన తరగతులాగా చూడకుండా ప్రజలంతా ఒకటే, మనమంతా ఒకటే అనే విధంగా రాజ్యాంగం ద్వారా మనకు కల్పించబడిన హక్కులను మనమే కాపాడుకోవాలని చెప్పి ఏఐసీసీ ఇచ్చిన పిలుపులో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాయకులమైన మనందరం ఒక ఉద్యమ తరహాలో ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా గ్రామ గ్రామాన పాదయాత్ర ద్వారా గడప గడపకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గత 10 సంవత్సరాల కాలంలో కేంద్రంతో మనం బతకగలుగుతాం. లేకపోతే ఎవరైతే గత 10 సంవత్సరాలు ప్రజలను ముప్పతిప్పలు పెట్టిరో, ఫస్ట్ ఒక రెండు ముచ్చట్లు మాట్లాడుకుందామమ్మా. ఈ 10 సంవత్సరాల కాలంలో సామాన్యులకు ఎవరికైనా కొత్త రేషన్ కార్డు ఇచ్చిర్రా? కొత్త రేషన్ కార్డు ఇచ్చిర్రా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి ఇచ్చిర్రా? పోనీ దేశంలోనే చాలా పెద్ద రాజ్యాంగం మనది.
శాంతి అహింస మార్గాల ద్వారా మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ గారి అడుగుజాడల్లో, అలాగే స్వేచ్ఛా స్వాతంత్రాలను ప్రజలకు సమాన హక్కుల ద్వారా కల్పించాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన అతిపెద్ద రాజ్యాంగాన్ని ప్రతి గ్రామంలో రైతులు సుభిక్షంగా పంటలు పండించుకోవాలని చెప్పి ఒక కుట్రపూరితమైన ఆలోచనతో ఎక్కడ కాలువలు తవ్వకుండా మన ప్రాంతాన్ని నిర్వీర్యం చేస్తూ గత పాలకులు కొంత నిర్లక్ష్యం చేసిన ధోరణి కనబడిండే. దానిలో భాగంగానే మొన్నటి ఏసంగి పంటకు సిరిసిల్ల ప్రాంతానికి నీళ్ళకి ఎంత కష్టపడ్డామో, నీళ్లు మన చెరువులు నిండడానికి ఎంత ఇబ్బంది కలగన పరిస్థితి ఎదుర్కొన్నామో, మా గ్రామాల నుండి రైతులందరూ కాలువలు ఇప్పుడున్న ప్రస్తుతం మన ఈ ప్రాంత ఎమ్మెల్యే మంత్రిగా ఉండి కనీసం ఈ ప్రాంతంలో ఒక చెరువు నుండి ఒక చెరువుకు గొలుసుకట్టు చెరువు కాలువ ద్వారా చెరువులు నింపాలని చెప్పి ఆలోచన లేని తనంతో కూడా కొంచెం మన ఈ రైతులు ఇక్కడ ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొన్నారు. ఈ వచ్చే ఏసంగి వరకు గౌరవనీయులు మంత్రివర్యులు శాంక్షన్ చేయబడింది. ఖచ్చితంగా వచ్చే ఏసంగి పంట వరకు ఈ మన ఈ జిల్లా మరి జక్కాపూర్ నుండి మాటల నుండి మన గ్రామాలకు వచ్చే చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ చెరువులకు తప్పకుండా కాలువలు తీయడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. అలాగే కొంతమందికి రైతులకు ఈ ప్రాంతంలో నష్టపరిహారం, భూములు కోల్పోయినా నష్టపరిహారం కూడా ఇవ్వలేదు, వాళ్ళకు కూడా కాంపెన్సేషన్. సంవిధాన్ భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని.
హలో ఎవ్రీవన్, నేను మీ స్నేహ శర్మ. రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తలు విశేషాలు నిమిషాల్లో మీ ముందుంటాయి. So do subscribe to Today Samachar. Thank you.